నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం జాతక కథల్లోని నంగుత్త జాతకం గురించి చెప్పుకోవచ్చు. నంగుత్త లేకపోతే నంగుట్ట జాతక స్టోరీ. నంగుట్ట అంటే ఎద్దు తోక అని చెప్పవచ్చు. ఇది భగవానుడు జేతవనంలో ఉన్నప్పుడు ఆజీవికుల మిథ్యా తపస్సుల గురించి చెప్పింది. ఆజీవికులు అంటే మిగతా సాంప్రదాయాల్లో ఉండే సన్యాసులు అని చెప్పవచ్చు. అంటే ఇప్పుడు ఉదాహరణకి ఒంటి మీద బట్టలు లేకుండా సన్యాసులు ఉంటారు కదా, అటువంటి వారిని ఆజీవకులు అంటారు. వాళ్ళు చేసే తపస్సులు మిథ్యా తపస్సులు అని చెప్తారు భగవానుడు. ఆ రోజుల్లో జేతవనం వెనక వైపున ఆజీవిక సన్యాసులు ఉండేవాళ్ళు. వారు రకరకాల మిథ్యా తపస్సులు అంటే తప్పుడు తపస్సులు. ఇక్కడ తపస్సు అన్నది కరెక్టా రాంగా అన్నది కూడా తెలుసుకొని చేయడం ముఖ్యం అన్నమాట. ఏ మార్గం సరైంది, ఏ మార్గం కాదు అన్నది తెలుసుకోవడం చాలా ముఖ్యం. అయితే వారు రకరకాల మిథ్యా తపస్సులు చేస్తూ ఉండేవాళ్ళు. కాళ్ళు మెడకు లంకె వేసి కూర్చోవడం, గబ్బిలంలా తలక్రిందులుగా వేలాడటం, ముళ్ళ కంపల మీద పడుకోవడం, ఐదు అగ్నుల మధ్య కదలకుండా కూర్చొని తపస్సు చేయడం, బురదని రాసుకొని ఎండలో కూర్చోవడం, లేకపోతే బాగా భగభగమండే ఎండలో కూర్చోవడం, నిలబడడం. సో ఇటువంటి తపస్సులు అంటే మిథ్యా తపస్సులు అన్నమాట. ఇవన్నీ ఇలాంటివి పనులు చేస్తూ ఉండేవాళ్ళు. వీరి గురించి ఒకసారి భిక్షువులు భగవానుడితోటి ఇలా అంటారు, భంతే, ఈ మిథ్యా తపస్సుల వల్ల ఏమైనా కుశలం కానీ వృద్ధి కానీ ఉంటుందా అని అడుగుతాడు. అయితే భగవానుడు ఇలా చెప్తాడు, భిక్షువులారా, ఇలాంటి వాటి వల్ల కుశలం కానీ అంటే మంచి కానీ లేకపోతే వాళ్ళ తపస్సులో వృద్ధి కానీ ఉండదు. ఇలాంటి తపస్సుల వల్ల ఏమైనా ఫలితం ఉంటుందని భావించి పండితులు జాతాగ్నిని తీసుకొని అరణ్యంలో ప్రవేశించి అగ్నిహోత్రాల వల్ల కుశలం కానీ వృద్ధి కానీ లేదని తెలిసి నీటితో అగ్నిని ఆర్పి కసిన పరికర్మ చేసి అభిజ్ఞలను సమాపత్తులను పొంది చనిపోయిన తర్వాత బ్రహ్మలోకాన్ని పొందారు అని అంతకుముందు జరిగిన జాతక స్టోరీ అంటే పూర్వజన్మ కథను వివరిస్తాడనమాట. అంటే ఇటువంటి తపస్సుల వల్ల లేకపోతే అగ్ని పరిచర్యల వల్ల మీరు ఎటువంటి కుశలాలని పొందజాలరు అనేది బుద్ధుడు చెప్తున్నాడు. పూర్వం వారణాసిని బ్రహ్మదత్తుడు పాలించే రోజుల్లో బోధిసత్వుడు ఉద్దిచ అనే బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. ఆయన పుట్టిన రోజునే తల్లిదండ్రులు జాతాగ్నిని నెలకొల్పారు. అంటే ఒక అగ్నిని వెలిగించి అది ఆరిపోకుండా చూసుకోవడం. ఇంకా అతనికి పదహారేళ్ళు వచ్చాక తల్లిదండ్రులు, నాయన నీవు పుట్టినప్పుడే ఈ జాతాగ్నిని వెలిగించాము, ఇంటిలో ఉండాలి అనుకుంటే మూడు వేదాలని అభ్యసించు, లేదా బ్రహ్మలోకం చేరాలి అనుకుంటే, అంటే స్వర్గలోకంలో పుట్టాలి అనేది కోరికలు ఉంటాయి కదా, అలా చేరాలి అనుకుంటే ఈ అగ్నిని తీసుకొని అడవిలోకి వెళ్ళి అగ్నిని పూజిస్తూ మహాబ్రహ్మను ఆధారించి అంటే ఆయన ఆరాధించి బ్రహ్మలోకానికి చేరు అని తల్లిదండ్రులు చెప్తారు. ఇక బోధిసత్వుడు కూడా నాకు గృహస్థ జీవితం పట్ల ఆసక్తి లేదు అని చెప్పి అగ్నిని తీసుకొని అడవికి వెళ్ళాడు. అక్కడ ఒక ఆశ్రమాన్ని నిర్మించుకున్నాడు, చిన్న కుటీరం లాంటిది. నిత్యం అగ్నిని పూజిస్తూ గడుపుతూ ఉన్నాడు. ఒకసారి ఒక గ్రామంలో అతనికి దక్షిణగా ఒక ఆవు లభించింది. ఆవును తన ఆశ్రమానికి తీసుకొని వచ్చాడు. అగ్నిదేవునికి గోమాంసం తినిపిస్తాను అని అనుకున్నాడు. అంటే అప్పట్లో ఈ యజ్ఞాల పేర్లతోటి జంతు బలులు జరగటం అన్నది ఆచారాలుగా ఉండేవి, బ్రాహ్మణ ఆచారాలుగా జంతువుల్ని బలి ఇవ్వడం. అయితే ఈ అగ్నిదేవుడికి గోమాంసం తినిపిస్తాను అని అనుకున్నాడు. కానీ ఇక్కడ ఆ మాంసం ఉడికించడానికి లేకపోతే అగ్నిదేవుడికి పెట్టడానికి రుచిగా ఉండదు, అందుకోసం ఉప్పు లేదు, ఉప్పు లేకుండా అగ్నిదేవుడికి ఆవు మాంసాన్ని తినిపించడం బాగుండదు అనుకొని ఆశ్రమంని కట్టేసి ఆవుని ఉప్పు కోసం దగ్గరలో ఉన్న గ్రామానికి పోయాడు. ఈలోపు అటువైపుగా కొందరు వేటగాళ్ళు వచ్చి ఆశ్రమం వైపు అక్కడ ఉన్న ఆవుని చూసి దాన్ని చంపి మాంసాన్ని కాల్చుకొని తిని తోలు, గిట్టలు, కొమ్ములు, తోక మాత్రం అక్కడే పడేసిపోయారు. ఇక ఈ ఎవరైతే అగ్ని పరిచర్యలు చేస్తూ ఉన్నాడో ఆయన ఊర్లోకి వెళ్ళి తిరిగి వచ్చాడు బోధిసత్వుడు బ్రాహ్మణుడు. తిరిగి వచ్చి చూస్తే ఆవు తోక తోలు కుప్పలే కనిపించాయన్నమాట. ఇక అప్పుడు ఆయన ఇలా అనుకుంటాడు బోధిసత్వుడు, ఈ అగ్నిదేవుడు తన కోసం ఇవ్వాలనుకున్న తన ఆహారాన్ని తానే రక్షించుకోలేకపోయాడు, ఇక నన్నేం రక్షిస్తాడు? ఈ అగ్నిని ఆరాధించడం వల్ల ఉపయోగమేమీ లేదు, ఇదంతా అర్థం లేని పని అని ఆలోచించాడు, తెలుసుకున్నాడు. ఇక అగ్ని పూజల మీద ఆసక్తి పోయి అగ్నితో, ఓ అగ్ని భట్టారక, నీకు చెందిన వాటినే నీవు రక్షించుకోలేకపోయావు, ఇక నన్నేం కాపాడుతావు? మాంసం నీకు ఎలాగూ లేదు, ఇక మిగిలిన ఈ తోక తోలు గిట్టల్ని గ్రహించు అని వాటిని అగ్నిలో పడేసి ఈ గాథను చెప్తాడు. ఏమనంటే, ఓ అగ్నిదేవా, ఓ జాతవేద, మాంసం యోగ్యత లేని ఓ మహనీయ, మాంసం అంటూ లేని ఈ ఆవు తోకనే హవిస్సుగా నీకు అర్పించుచున్నాను అని ఇక వాటిని దాంట్లో పడేస్తాడు. ఇక బోధిసత్వుడు ఇలా పలికి అగ్ని మీద నీరు చల్లి మంట నార్పాడు. చివరికి ఋషి ప్రవచను పొంది కసినాలను ప్రాక్టీస్ చేసి, అంటే పది రకాల కసినాలు ఉంటాయి, వాటిని ప్రాక్టీస్ చేసి కొన్ని ధ్యాన సమాపత్తులు, అంటే మొదటి ధ్యానం, రెండో ధ్యానం, మూడో ధ్యానం, నాలుగో ధ్యానం, ఇటువంటి జ్ఞాన సమాపత్తులు పొంది అభిజ్ఞలను పొంది చనిపోయిన తర్వాత బ్రహ్మలోకాన్ని చేరాడు. నిజంగా ఎవరైనా బ్రహ్మలోకంలో జన్మను పొందాలి అనుకుంటే చేయాల్సింది ఇటువంటి అగ్ని పరిచర్యలు కాదు, జంతు బలులు కాదు. సో తన కోసం ఇవ్వబడిన, అంటే తన కోసం సిద్ధం చేయబడిన ఆ యజ్ఞ బలినే ఆ అగ్నిదేవుడు కాపాడుకోలేకపోయాడు, ఇక నన్ను ఏం కాపాడుతాడు అనుకొని ఈ బోధిసత్వుడు ఆలోచించి ఇక వాటన్నిటిని వదిలిపెట్టి ఇలా తపస్సు చేసి, అంటే ధ్యాన సమాపత్తులు పొందాడు కాబట్టి బ్రహ్మలోకంలో జన్మను పొందటం జరిగింది. సో ఈ విధంగా ఇటువంటి మిథ్యా తపస్సులు, మిథ్యా ఆచార్యాలు, ఇంకా మిథ్యా సపర్యలు అంటే అగ్ని పరిచర్యలు ఇంకా ఇప్పటికీ చాలామంది రకరకాల సాంప్రదాయాలు చేస్తూ ఉంటారు. ఈ తపస్సుల వల్ల నిజంగా మోక్షాన్ని పొందడం అన్నది మిథ్యా దృష్టి అన్నమాట.
మన లోపల ఉన్న రాగద్వేష మోహాలను పోగొట్టుకోవడానికి అష్టాంగ మార్గం తప్ప వేరే మార్గం ఏమీ లేదు. కొంతమంది ఇలా అంటారు, మా గ్రంథాల్లో కూడా ఇవన్నీ చెప్పబడ్డాయి అంటే నేను ఒకటే ప్రశ్న వాళ్ళని అడగదలుచుకున్నాను. మీ మీ గ్రంథాల్లో ఎక్కడైనా కానీ నాలుగు ఆర్య సత్యాల జ్ఞానం గురించి కానీ ఆర్య అష్టాంగ మార్గం గురించి కానీ చెప్పబడి ఉంటే నిజంగా అది ఆచార్య అంటే ఆచరించదగినానికి యోగ్యమైంది. అవి ఎక్కడ ఉన్నాయో నాకు చూపించండి, ఇటువంటి గ్రంథాలు ఏవైతే చెప్తూ ఉన్నారో. ఎందుకంటే కొన్ని కొన్ని సాంప్రదాయాల్లో ఆ మిథ్యా దృష్టుల్ని పట్టుకొని ఉండేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. అటువంటి మిథ్యా దృష్టిల వల్ల మిథ్యా తపస్సులు చేస్తారు. మిథ్యా తపస్సుల వల్ల ఆ మిథ్యా కర్మలే వాళ్ళు చేసిన వారు అవుతారు. ఆ మిథ్యా కర్మలు చేయడం వల్ల అధోగతి పాలే అవుతారు తప్ప వాళ్ళు సుగతుల్ని పొందలేరు, అలాగే మార్గఫలాలని కూడా పొందలేరు. అంచేత మిథ్యా దృష్టులని వదిలిపెట్టాలి, మిథ్యా తపస్సులని కూడా వదిలిపెట్టాలి. ఏదైనా విషయాన్ని వివేకంతో ఆలోచించాలి. తల్లిదండ్రులు సాంప్రదాయంగా వస్తుందని చెప్పినా, లేకపోతే గురువులు చెప్పినా, లేకపోతే ఎవరైనా గ్రంథాల్లో ఉందని చెప్పినా దాన్ని విచారించకుండా, అనుభవపూర్వకంగా తెలుసుకోకుండా గుడ్డిగా దేన్ని నమ్మొద్దు. ఇది చేయడం వల్ల ఇది ఎటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని తెలుసుకొని నిజంగా అది ఆచరించదగినదేనా అనుభవపూర్వకంగా తెలుసుకొని దాన్ని మాత్రమే స్వీకరించాలి. సో ఇది చాలా కష్టమైన పని. అదేంటంటే సరైన మార్గాన్ని ఎంచుకొని సరైన మార్గంలో నడవటం అన్నది. ఇది ఈరోజు ప్రవచనం.